శ్రీమాత్రే నమః. నమస్తేనండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో లలితా అమ్మవారికి ముడుపుని ఏ విధంగా కట్టుకోవచ్చు, మనము కోరిక తీరే వరకు కూడా ఆ ముడుపుని ఉంచాలా, ఆ తర్వాత ఆ తల్లికి ముడుపుని ఎలా చెల్లించాలి, ఎటువంటి సందర్భాల్లో ఈ ముడుపుని కట్టుకోవచ్చు, ఏ ఏ సమయాల్లో ఎప్పుడు ఎలా కట్టుకోవాలి అనేది పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మనము ఏదైనా మన పనులకి ఆటంకాలు తరచూ కలుగుతూ ఉన్నా, ఏదైనా అడ్డంకులు వస్తూ ఉన్నా, లేదా మన కోరికలు తీర్చుకోవాలి అనుకున్నా కూడా ముడుపుననేది కడుతూ ఉంటాం. అంతేకాకుండా ఇంట్లో ఏదైనా శుభకార్యాలు మొదలు పెడుతున్నప్పుడు ఆ శుభకార్యం ముగిసే వరకు కూడా ఈ ముడుపును కడుతూ ఉంటాం. ఎందుకనంటే ఆ శుభకార్యం మొదలవ్వాలి, ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలి అని చెప్పి ఆ ముడుపుననేది కడుతూ ఉంటాం. ఆ విధంగానే ఈ లలిత అమ్మవారికి కూడా జగన్మాత అయిన ఆ తల్లిని మనం పూజిస్తున్నప్పుడు ముడుపును కట్టుకోవచ్చు. ముడుపును కట్టే రోజు ఒక పీఠం వేసుకొని ఈ విధంగా అమ్మవారి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పరిచి అమ్మవారికి పసుపు కుంకాన్ని సమర్పించి ఆ తల్లికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ముడుపును ముందుగా ఎలా కట్టాలో తెలుసుకుందాము. ఆ తర్వాత ముడుపుని ఏం చేయాలి ఏంటి అనేది పూర్తిగా నేను వివరిస్తాను. అమ్మవారి చిత్రపటమైన విగ్రహమైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ముడుపుని కట్టేటప్పుడు ఈ విధంగా ఒక ఎర్రని జాకెట్ ముక్క కానీ లేదా ఎర్రని క్లాత్ కానీ తీసుకోండి. ఇటువంటి రెడ్ క్లాత్ ఏంటంటే మనకి పూజా స్టోర్లో దిష్టికి కట్టుకోవడానికి, ముడుపు కట్టుకోవడానికి ఇలా ప్రత్యేకంగా అమ్ముతూ ఉంటారు. అటువంటి క్లాత్ అయితే తీసుకోండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఇక్కడ నేను ఎరుపు క్లాత్ అయితే తీసుకున్నాను. లేదంటే కనుక మీరు ఒక కర్చీఫ్, తెల్లటి కర్చీఫ్ తీసుకొని పసుపులో బాగా తడిపి ఆరిన తర్వాత అప్పుడు ఆ పసుపు క్లాత్లో కూడా మీరు కట్టుకోవచ్చు. ఇక్కడ నేను అమ్మవారికి ఎరుపు రంగు ఇష్టం కనుక ఎరుపు క్లాత్ తీసుకున్నాను. ఆ తర్వాత ఆ కొత్త క్లాత్ మీద నాలుగు అంచుల వైపు కూడా పసుపు కుంకాలు పెట్టాలి. మనము ఏ పని మొదలు పెడుతున్నా మన ధర్మబద్ధమైన కోరిక తీరాలి, మనకి ఆ పని కంప్లీట్ అవ్వాలి, దాంట్లో మనం ఎటువంటి సంకల్పం అనుకున్నా విజయం సాధించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆ లలితాదేవి అమ్మవారికి ఈ విధంగా ముడుపుని కట్టుకుంటే గనక చాలా చాలా మంచిది. ఆ అంచులు ఏవైతే ఉన్నాయో నాలుగు వైపులా కూడా ఇటు పసుపు బొట్టు పెట్టుకోవాలి. అయితే ఈ ముడుపును కట్టాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే కట్ట కడుతున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఆ పూజ దగ్గర ఉండేలా చూడండి. అయితే ఎవరైనా పిల్లల కోసం చేస్తున్న వాళ్ళైతే కనుక తల్లి కానీ తండ్రి కానీ కట్టుకోవచ్చు. ముందుగా అమ్మవారికి కూడా నమస్కారం చేసుకొని ముడుపు కట్టేవాళ్ళు మూడు సార్లు మూడు గుప్పిళ్ళు బియ్యం వేయండి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఎక్కువ రోజులు ముడుపును ఉంచాలి అనుకున్నప్పుడు మాత్రం బియ్యం వేయకండి. సహజంగా బియ్యానికి ఎక్కువ రోజులు ఉంటే పాడయ్యే గుణం ఉంటుంది కాబట్టి మళ్ళీ అది మనం సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటాం అలా ముడుపులు పాడైపోతే. కాబట్టి ఎక్కువ రోజులు కాకుండా ముడుపుని కట్టుకునేటట్టయితే బియ్యాన్ని వేసుకోండి. మీరు ఎక్కువ కాలం ఈ ముడుపును ఉంచేలాగైతే కనుక బియ్యం వేయకుండా మిగతా వస్తువులు కట్టుకోవచ్చు, లేదా ఓన్లీ డబ్బులు కూడా పెట్టుకోవచ్చు. అంటే దక్షిణ ఏదైతే అమ్మవారికి ఇద్దామనుకున్నామో ఆ దక్షిణ డబ్బుల వరకు కూడా పెట్టుకొని కట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే మూ కొంచెం బియ్యం వేస్తున్నాను, మూడు గుప్పెళ్ళు. మీరు ఇప్పుడు లలిత నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి ఈ తొమ్మిది రోజుల పాటు ఈ ముడుపు ఉంచుకుంటాము అనుకుంటే కనుక బియ్యం కట్టుకోండి. లేదా మీకు ఒక నెల రెండు నెలల పాటే అనుకుంటున్నాము, ఆ ముడుపును అలానే ఉంచుతాము అనుకున్న వాళ్ళైతే కనుక పర్లేదు. కానీ మరి ఎక్కువ నెలలు అయితే కనుక ముడుపును కట్టక ముడుపును కట్టేటప్పుడు ఈ బియ్యం మాత్రం వేయకండి. ఇప్పుడు నేనైతే బియ్యం వేశాను. ఈ విధంగా బియ్యం మూడు గుప్పిళ్ళు వేసిన తర్వాత చిటికెడు పసుపు, కుంకుమ, చాలా కొంచెం చాలండి, శుభం కాబట్టి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ. అలాగే శుభానికి సూచికగా చెప్పే మనం ఈ వస్తువులు కడుతున్నప్పుడు మన కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. ఆ తల్లికి మన కష్టాన్ని చెప్పుకోవాలి, మన సమస్యను చెప్పుకోవాలి. అవి తీరిపోతే మళ్ళీ అమ్మవారికి ఈ విధంగా ముడుపు చెల్లిస్తానని చెప్పి నమస్కారం చేసుకొని ఈ ముడుపుని తయారు చేసుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత వీటిలో కొంచెం మూడు పసుపు కొమ్ములు అయితే తీసుకున్నాను. ఈ విధంగా మూడు పసుపు కొమ్ములు కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ లక్ష్మీప్రదమైన వస్తువులు, అంటే మనకన్నీ కూడా శుభకరంగా మంగళకరంగా జరగాలి అని కోరుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా ఆ వస్తువులు పెడుతున్నాం అనమాట. అలాగే మూడు గుండు వక్కలు కూడా పెడుతున్నాను. మీరు ఇవన్నీ పెట్టకపోయినా డబ్బుల వరకు అయినా పెట్టి ఆ క్లాత్లో మీరు ముడుపు అనేది కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను మూడు పసుపు కొమ్ములు, మూడు గుండు వక్కలు కూడా పెట్టాను. పెట్టిన తర్వాత ఇక దక్షిణ మీ శక్తి, మీ స్తోమత చూసుకొని అమ్మవారికి మీరు ముడుపు రూపంలో ఎంతైతే చెల్లించాలి అనుకున్నారో అంత పెట్టచ్చు. మీరు పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయి, యాభై ఎనిమిది రూపాయలు అంటే అర్ధ నూట పదహారులు, నూట పదహారులు, నూట ఒక్క రూపాయి, ఇలా మీ శక్తి అనమాట. ఎంతైనా సరే ఆ డబ్బులు అనేవి దాంట్లో పెట్టచ్చు. పెట్టి ఆ తర్వాత ఆ ముడుపుకు కూడా నమస్కారం చేసుకొని మన కష్టము, మన సమస్యము ఎటువంటి కూడా ఆ సమస్య చెప్పుకున్నాం కనుక ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆ కోరిక తప్పక నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లికి నమస్కారం చెప్పుకొని ఇప్పుడు అంచులు పట్టుకొని మనం ఎప్పుడు క్లాత్ ఎలా అయితే ముడి వేస్తామో ఆ విధంగా ముడి వేస్తూ మూడు ముళ్ళు మూడు మూడు ముళ్ళు వేస్తూ క్లాత్ని నాలుగు అంచుల వైపు కూడా పట్టుకొని ఈ విధంగా మూటలాగా కట్టేయండి. అనేది తయారైంది కదా. మరి ఈ ముడుపుని ఎలా పెట్టుకోవాలి, ఈ ఏం చేయాలి ఈ ముడుపుని అనేది కూడా పూర్తిగా చెప్తాను. ఈ విధంగా ముడుపు అయితే కట్టుకోండి. ఇప్పుడు ఆ ముడుపు క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ పైన అంటే ఆ ముడుపు పైన కూడా చక్కగా పసుపు రాసి బొట్టు కూడా పెట్టి ఆ ముడుపును కూడా అలంకరించండి. అలంకరించి ఈ ముడుపు మీరు పూజలో ఇలా విధంగా మొదలు పెట్టకముందే, అంటే పూజ పూర్తిగా మొదలు పెట్టకముందే దీపారాధన మొదలుపెట్టి ఆ తర్వాత ముడుపు కట్టారు కదా, ఆ తర్వాత ఆ తల్లికి చూపించండి. ముడుపు చూపించి ఒక ప్లేట్లో కానీ లేదా ఒక బౌల్లో కానీ లేదా ఒక తమలపాకు కానీ వేసుకొని ఆ ముడుపుని అమ్మవారి ఎదురుగానే పెట్టండి. అమ్మవారి ఒక విధంగా చెప్పాలంటే అమ్మవారి పాదాల దగ్గరే పెట్టి చక్కగా పూజకైతే చేసుకోండి. మరి ఈ ముడుపును ఎప్పుడెప్పుడు కట్టచ్చు అంటే ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళు, అలాగే సొంత ఇంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, మనం మన ప్రయత్నం మనం చేస్తూ కూడా ఎటువంటి ఆటంకాలు కూడా రాకుండా ఉండటం కోసం మనం అమ్మవారికి ఈ ముడుపును కట్టుకుంటాం అనమాట. అంటే అది ఉద్యోగమైన, వివాహమైన, సొంతింటి కలైనా, లేదా మరి ఏ సమస్య అయినా సరే, సంతానం కోసం అవ్వచ్చు, సౌభాగ్యం కోసం అవ్వచ్చు, ఏదైనా సరే మన కోరిక కరెక్ట్గా ఉంటే కనుక అవి తీరాలి. మన వంతు ప్రయత్నం మనం చేస్తూ కూడా ఆ తల్లి మీద భారం వేసి అప్పుడు ఈ విధంగా ముడుపు కట్టి పూజ అనేది చేసుకోవాలి. ముడుపు దగ్గర కూడా ఈ విధంగా నేను గులాబీ రేకులతో అలంకరించాను. ఆ తర్వాత పూజను మొదలుపెట్టి అమ్మవారికి ధూపాన్ని వేయండి. ఆ తల్లికి ధూపం అన్నా ఎర్రటి పూలన్నా చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా అమ్మవారికి ధూపాన్ని అయితే సమర్పించండి. ఆ ధూపం వేసేటప్పుడు ఎక్కడైతే మీరు ముడుపు కట్టుకున్నారో ఆ ముడుపు కూడా తప్పనిసరిగా ధూపాన్ని వేయండి. అంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఆ ముడుపు మీద ఉండకూడదు కాబట్టి ఆ ధూపం ఆ విధంగా వేసి మీరు అమ్మవారికి ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. దీపాలు వెలిగించి చక్కగా ఎర్రటి పూలతో పూజ చేసుకోండి. అయితే ఇక్కడ అమ్మవారికి ముడుపు కట్టుకున్న రోజు లలితా సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. ఆ లలితా సహస్రనామం చదవాలి అనుకున్న వాళ్ళు అమ్మవారికి కుంకుమ పూజ కానీ ఎర్రటి పూలతో కానీ పూజ చేస్తూ చదువుకోవచ్చు. అలాగే ఖడ్గమాల స్తోత్రం, మణిద్వీప వర్ణన, అమ్మవారి సహస్రనామాలు, అష్టోత్తరం ఇలా ఏవైనా మీరు నోటికి ఏవైతే మీరు చదవగలరు అనుకుంటారో అవి చదువుతూ కూడా అమ్మవారికి తప్పనిసరిగా దీపాన్ని చూపించి పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ లలితా సహస్రనామం అవి చదవటం రాలేదనుకోండి, వింటూ అయినా మీరు ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజ కానీ అక్షింతలతో కానీ పూజ అనేది చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈ ముడుపుని అమ్మవారికి కట్టి చూడండి, తప్పక ఫలితం అనేది మనకి మంచిగా వస్తుంది. మరి ఏ ఏ సందర్భాల్లో ఈ ముడుపుని కడతారు అంటే మనకి ఉద్యోగం, వివాహం, సంతానం, సౌభాగ్యం, ముఖ్యంగా అలాగే వివాహ ప్రయత్నాలు కానీ ఉద్యోగాలు కానీ ఇటువంటి వాటి కోసం ట్రై చేస్తున్నప్పుడు, అంతేకాకుండా ఏదైనా ఇంట్లో శుభకార్యాలు మొదలయ్యాయి, ఆ పనులన్నీ కూడా ఆటంకం లేకుండా సాగటం కోసం కూడా ఈ అమ్మవారికి ముడుపును కట్టుకోవచ్చు. అలాగే ముఖ్యంగా వచ్చేసి మణిద్వీప వర్ణన సొంత ఇంటి కాల కోసం చేస్తూ ఉంటాము. ఆ మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు తొమ్మిది సార్లు తొమ్మిది వారాలని కొంతమంది చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఆ తొమ్మిది వారాలు వారాలు కూడా చక్కగా కంప్లీట్ అవ్వాలి అని మొక్కుకుంటూ కూడా మనం ఈ మణిద్వీప వర్ణన మొదలయ్యే మొదటి వారం కూడా ఈ ముడుపును కట్టుకోవచ్చు. మనకి ఏదైనా ప్రత్యేకమైన నోములు, వ్రతాలు అయితే ప్రత్యేకమైన పండగలప్పుడు లలితా సహస్రనామాన్ని చదువుకుంటూ ఉంటాం. అటువంటప్పుడు కానీ ఏదే ఏదైనా ఒక మంచి శుక్రవారం నాడు కానీ అమ్మవారికి పూజ చేస్తూ ఈ ముడుపును కట్టుకోవచ్చు. ఈ ముడుపును మీరు ఎప్పుడైతే ఏ సమయంలో అయితే పూజ చేస్తున్నారో ఆ సమయంలో కట్టచ్చు. అంటే ఉదయం పూజ చేస్తే ఉదయం కట్టుకోవచ్చు, సాయంత్రం పూజ చేస్తే సాయంత్రం కట్టచ్చు. ప్రత్యేకంగా ఉపవాసం అయితే ఉండనవసరం లేదు. ఆ ఒక్కరోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే సరిపోతుంది. మీరు ప్రత్యేకంగా ఉపవాసం అయితే ఉండాల్సిన పని అయితే లేదు. ఈ విధంగా ముడుపును అక్కడే ఉంచి ఆ తల్లికి పూజ చేసుకొని ఆ ముడుపు దగ్గర కూడా ఆ ముడుపు మీద కూడా నాలుగు అక్షింతలు వేస్తూ ఆ పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి మీ నోటికి వచ్చిన అష్టోత్తరాలు చదువుకుంటూ ఆ తల్లికి పూజ అనేది చేసుకోవాలి. కొంతమంది ఇంట్లో శుభకార్యాలు అంటే గృహప్రవేశాలు అవి జరుగుతున్నప్పుడు మణిద్వీప వర్ణన పెట్టుకుంటారు. అటువంటప్పుడు లేదా మనకి శ్రావణ మాసం కానీ ఇటువంటప్పుడు శుక్రవారాలు ప్రత్యేకంగా లలితా సహస్రనామాన్ని చదివించుకోవడం కానీ మణిద్వీప వర్ణన చదివించుకోవడం కానీ చేస్తూ ఉంటాం. శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే ప్రత్యేకంగా ప్రత్యేకమైన రోజుల్లో అయినా సరే ఈ ముడుపును కట్టచ్చు. లేదా విడిగా ఏ శుక్రవారం అయినా సరే మీరు ఈ ముడుపును అనేది కట్టుకోవచ్చు.
ఏదైనా పెద్ద కోరిక అనుకొని చేస్తే మాత్రం బియ్యం అనేవి పెట్టకుండా మీరు మిగతా వస్తువులు కానీ లేదా డబ్బులు కానీ వేసి ముడుపును కట్టి ఆ తల్లి దగ్గర పెట్టాలి. మరి ముడుపుని ఏం చేయాలి అని అంటే పూజ చేసిన రోజు అంటే ముడుపు కట్టిన రోజు ఆ ముడుపు అలానే అమ్మవారి దగ్గర ఉండనివ్వండి. మరుసటి రోజు పొద్దున సాయంత్రం మీరు ఉదయం కట్టుంటే కనుక ఉదయం మళ్ళీ పూజ చేసి సాయంత్రం కూడా పూజ చేయండి. మరుసటి రోజు అమ్మవారిని కదిలించి తీసేశారనుకోండి, ఆ ముడుపుని తీసి మీకు నిత్య పూజా మందిరంలో ప్లేస్ ఉంటే కనుక అక్కడే అమ్మవారి దగ్గర పెట్టేయచ్చు. ఒకవేళ అలా ప్లేస్ లేకపోతే కనుక మీరు ముడుపుని తీసుకువెళ్ళి బీరువాలో మనం డబ్బులు దాచుకునే లాకర్లో అలా విధంగా ముడుపుని పెట్టేసేసి మళ్ళీ మీరు ఎప్పుడైతే పూజ చేసుకుంటున్నారో శుక్రవారం శుక్రవారాలు ఇలా పూజ చేసుకోవచ్చు. అయితే తొమ్మిది శుక్రవారాలు చేస్తే ఈ పూజ చాలా మంచిది. తొమ్మిది వారాలు కూడా మణిద్వీపవర్ణన చదువుకుంటే ఇంకా మంచిది. అలాగా తొమ్మిది శుక్రవారాలు చేయదలుచుకుంటే కనుక మీరు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దగ్గర పెట్టడం, పూజ చేయడం, శుక్రవారం ఉదయం సాయంత్రం ధూపం దీపం చూపించడం, శనివారం ఉదయం అమ్మవారిని తీసేసింది కదిలించి తీసేసిన తర్వాత శనివారం మళ్ళీ ముడుపుని తీసి ఎవరు ముట్టుకోని ప్రదేశంలో జాగ్రత్తగా భద్రపరచుకోవటం. ఈ విధంగా చేస్తూ మళ్ళీ వచ్చే వారం శుక్రవారం పూజకి మళ్ళీ ముడుపును పెట్టడం. ఈ విధంగా తొమ్మిది వారాలు కూడా అమ్మవారికి ముడుపును కట్టి చేసుకుంటే చాలా మంచిది. ఆ సమస్య అనేది తొందరగా తీరడానికి మనకి ఇదవుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ముడుపుని ఎప్పుడు విప్పతీయాలి అని అంటే మీరు ఎన్ని వారాలు అయితే అనుకొని ఈ ముడుపును కట్టారో అది తీరిన తర్వాత అప్పుడు మనం ఈ ముడుపుని అమ్మవారికి చెల్లించవచ్చు. అయితే తొమ్మిది వారాలు అనుకున్నారనుకోండి, లేదా మీరు ఐదు వారాలు అనుకున్నారనుకోండి, ఐదు వారాల తర్వాత అయినా విప్పతీసేసి ఆ బియ్యాన్ని పొంగల్లాగా చేసి లేకపోతే పులిహోరలాగా చేసి అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా తీసుకోవచ్చు. అలాగే మనకి ఆ డబ్బులు అనేవి ఎక్కడైనా లలిత అమ్మవారి గుళ్ళో వేసేయచ్చు. మీరు ఓన్లీ డబ్బులు మాత్రమే కట్టుంటే గనక ఆ ముడుపుతో సహా తీసుకువెళ్ళి, అంటే ఆ క్లాత్తో సహా తీసుకెళ్ళి మీరు అమ్మవారి హుండీలో వేసేయచ్చు. లలితమ్మవారి గుళ్ళో ఉంటే లలితమ్మవారి గుళ్ళో వేసేయచ్చు, లేదా దుర్గమ్మ గుళ్ళో అయినా వేసేయచ్చు. ఈ విధంగా ముడుపునైతే అమ్మవారికి చెల్లించాలి. బియ్యం కట్టిన వాళ్ళైతే కనుక ఇంట్లోనే ఆ ముడుపును విప్పతీసి ఆ బియ్యాన్ని ప్రసాదంలా వండి ఆ డబ్బులు మాత్రమే తీసుకెళ్ళి అమ్మవారికి హుండీలో అయితే వేసేయండి. మనకి ఉగాది రోజు నుంచి లలిత నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా మీరు కట్టుకోవాలనుకుంటే చక్కగా పూజ మొదటి రోజు నుంచి కట్టుకోండి. ఒకవేళ మీరు మధ్యలో కట్టాలి అనుకుంటే మధ్యలో కూడా కట్టుకోవచ్చు, ఏం పర్లేదు. మీరు ఎన్ని రోజులైతే ఎప్పటివరకైతే ముడుపు ఉంచాలనుకుంటున్నారో చూసుకొని ఆ దాన్ని బట్టి ముడుపునైతే కట్టుకోండి. ఈ విధంగా ముడుపు కట్టిన రోజు నైవేద్యం పాలు, పండ్లు, అలాగే పొంగలి, పాయసం, దద్దోజనం, పులిహోర ఇటువంటివి ఏవైనా సరే ఆ తల్లికి నైవేద్యం పెట్టచ్చు. చేసుకున్న రోజు మీకు ఎవరికైనా తోస్తే కనుక ఎవరైనా ఒక ముత్తైదుని పిలిచి తాంబూలం ఇచ్చుకున్నా కూడా చాలా మంచిది. ఈ విధంగా ముడుపుని మాత్రం ఆ రోజంతా కూడా అలానే అమ్మవారి దగ్గర నుంచి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. తప్పనిసరిగా కూడా మన కోరిక అనేది నెరవేరుతుంది. ఆ తల్లికి జగన్మాత అయిన లలితా పరమేశ్వరి దేవికి లలితా సహస్రనామం మణిద్వీప వర్ణన అనేది ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు కాబట్టి చాలా మంచి మంచి ఫలితాలు అయితే వస్తాయండి. అటువంటప్పుడు మనం కూడా చక్కగా మన కోరికను చెప్పుకొని అమ్మవారికి ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. ఇదండి లలిత అమ్మవారికి ముడుపు కట్టుకునే విధానం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.